శ్రీ గాలిగోపుర మఠం అనే వైకుంఠ కోయిల్, శ్రీ వీరాంజనేయ స్వామి దేవస్థానం. తిరుమల మెట్లు మనం ఎక్కేటప్పుడు స్టార్టింగ్లో ఒక పెద్ద గో గాలిగోపురం వస్తుంది. అది పెద్ద గాలిగోపురం. తర్వాత ఇంకోటి వస్తుంది. దాని తర్వాత వచ్చే మధ్యలో గోపురం చూడండి. దా కొంచెం వెనకరా. మనం తిరుపతిలో ఎంటర్ అవ్వకముందే దూరంగా కనబడుతుందే ఈ నామం, అదే.
ఆ,
అర్థమవుతుందా?
ఆ.
అర్థమవుతుందా? మనం తిరుపతి తిరుపతి నుంచి చూస్తే దూరం నుంచి నామం కనబడుతుంది కదా, అదిగో ఇదే. ఇలాంటిదే శ్రీనివాస మంగాపురంలో కూడా ఉంది. అయితే నేను ఒక్కోసారి ఉదాహరణకి ఒకటి చెప్తూ ఉంటాను. అదేమిటంటే, ఇదిగో లైటింగ్ పోయింది ఇక్కడ, ఇదిగో ఇదే. ఇలా ప్రతి చోట రాసి పెట్టాలి. ఇన్ని మెట్లు ఎక్కితే ఎయిటీన్ హండ్రెడ్ మెట్స్ ఎక్కితే ఇంచుమించుగా ఇప్పుడు వచ్చింది ఇది. ఇలా వంద వంద మెట్లకి పెట్టాలి. ఇప్పుడు నాలాంటి వాడికి వచ్చు, దాన్ని పాడి ఆస్వాదిస్తాడు, అలా భావాన్ని క్యారీ చేస్తాడు. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం.
మధుసూదన శ్రీ పరమర చింతయామి యం
మాధవ కేశవ మధుసూదన వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత.
మధుసూదన
వామన గోవింద వాసుదేవ ప్రద్యుమ్న రామ రామ కృష్ణ నారాయణాచ్యుత. దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో. దామోదర నిరుద్ధ దైవ పుండరీకాక్ష నామాత్రయాధీశ నమో నమో.
నమో నమో
మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధరా పదనకం చింతయామి యూయం.
కేశవ మధుసూదన శ్రీధరా పదమకరం చింతయామి యం
పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ అదోక్షజ
పురుషోత్తమ పుండరీకాక్ష దివ్య హరి సంకర్షణ యదే నరసింహ హృషీకేశ నగదరాతిక్రమా
నరసింహ హృషీకేశ నగదరాతి విక్రమ నరసింహ హృషికేశ నగదరాతి విక్రమ శరణాగత రక్ష జయ జయ సేవే మాధ.
జయ
అందరూ చెప్పండి, మాధవ కేశవ
మధుసూదన
విష్ణు శ్రీధర
చింతయామి యం.
ఇది వినండి. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి. మహితా జనార్దన మత్స్యకూర్మ వరాహ సహజ భార్గవ బుద్ధ జయతురగా కల్కి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. విహితా విజ్ఞాన శ్రీ వెంకటేశ శుభకరం అహమిహ తవ పదదాస్యం అనిశం భజామి. అందరూ పాడదాం. మాధవ కేశవ మధుసూదన విష్ణు శ్రీధర పదనకం చింతయామి యూయం చింతయామి యూయం చింతయామి యూయం. గోవిందా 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 ఇంతకీ ఏమంటున్నాడు అన్నమయ్య?
గోవిందా గోవిందా గోవిందా.
నీకు ఇన్ని పేర్లు ఉన్నాయి, మాధవ, కేశవ, మధుసూదన, విష్ణు, శ్రీధర అని అంటూ నీ పాదాలు ఉంటాయి కదా, నఖము అంటే గోరు, పదనకం చింతయామి యూయం. నే మేము నీ పూర్తి రూపాన్ని ధ్యానించక్కర్లేదు, నీ పాదాలను కూడా మేము ధ్యానించక్కర్లేదు. నీ పాదాల మీద గోరుంటుందే, ఆ గోటిని మేము స్మరిస్తే చాలు, మేము ఉద్ధరింపబడతాము. అది వెంకటేశ్వర స్వామి యొక్క వైభవం. మనకి తెలియక ఆయన దగ్గర నెయ్యి కల్తీ చేసి కల్తీ వేషాలు వేసి అబద్ధాలు ఆడి డబ్బులు ఎట్టుకెళ్ళి ఏవేవో పిచ్చి వేషాలు వేస్తాం. ఆయన ఆయన కళ్ళు ఎప్పుడూ చూస్తూనే ఉంటాయి, ఏదో గురువారం మాత్రమే కాదు. అన్నమయ్య ఆ మాట కూడా చెప్పాడు, చూడక మానవు చూచేటి కన్నులు ఎడనీవైన ఇతరములు. నువ్వు చూడండి ఉంటుందా? పిచ్చ పిల్లి కళ్ళు మూసుకుని పాలు తాగుతూ నన్ను ఎవరు చూడట్లేదు అనుకుంటుంది. కాబట్టి మనం ఆయన ఉన్నాడు అని ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఆయన ఉన్నాడు కాబట్టే ఇంత అడవి మధ్యలో ఏ సదుపాయాలు లేనప్పుడు ఇంతంత గోపురాలు కట్టారు నాయన, అంతంత దేవాలయాలు కట్టారు. నీ బతుక్కి మెయింటైన్ చేయలేకపోతున్నారా నీ బతుకు. తీసుకుందాం.